ముస్లింలు, శరణార్థులు ఈ రెండు వర్గాలు ఇప్పుడు బ్రిటన్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఫార్ రైట్ గ్రూపులకు చెందిన కొందరు ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్లో రెచ్చిపోతున్నారు. ముస్లింలను శరణార్థుల్నే లక్ష్యంగా చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున మసీదులపై దాడులు చేస్తున్నారు. దీంతో దేశంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు అల్లర్లను అదుపు చేసేందుకు ప్రభుత్వం తీవ్రంగా యత్నిస్తోంది. 100 సున్నితమైన ప్రాంతాల్లో 6000 మంది ప్రత్యేక పోలీసులను మోహరించారు. కానీ అల్లర్లు మాత్రం ఆగడం లేదు. తాజా పరిణామాలు చూస్తుంటే యూకేలోని ఫార్ రైట్ గ్రూపులు ఆందోళనలు బంగ్లాదేశ్ మాదిరిగా తీవ్ర రూపం దాల్చనున్నాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
యునైటెడ్ కింగ్డమ్లో అల్లకల్లోలం తప్పదా? ఏకకాలంలో ఎన్ని ప్రాంతాల్లో దాడులు జరిగాయి? ఆందోళనలను బ్రిటన్ ప్రధాని అదుపు చేయగలరా? మతోన్మాదంతో బ్రిటన్ తగలబడిపోతుంది. ఒక వర్గాన్ని లక్ష్యంగా చేస్తున్న దాడులు ఇప్పుడు దేశంలోని మూలమూలకు చేరాయి. ప్రధానంగా ముస్లింలు, వలసదారులను వ్యతిరేకిస్తూ కొందరు మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. వారం 10 రోజులుగా యునైటెడ్ కింగ్డమ్లో పరిస్థితులు ఆందోళనకరంగా మారాయి. 17 ఏళ్ల బ్రిటిష్ పౌరుడు 10 రోజుల క్రితం సౌత్పోర్టు పట్టణంలోని ఓ డ్యాన్స్ అకాడమీలోకి చొరబడి కత్తితో దాడికి దిగాడు. ఈ దాడిలో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. మరో 8 మంది చిన్నారులతో పాటు ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన ప్రజల్లో ఆగ్రహాన్ని పెల్లుబికేలా చేసింది. ఆ ఆగ్రహం అల్లర్లకు దారితీసింది. ఈ కత్తి దాడికి పాల్పడిన దుండగుడు యునైటెడ్ కింగ్డమ్లోని వేల్స్లో జన్మించాడు. తల్లిదండ్రులు రువాండా జాతికి చెందినవారు. అయితే ఆందోళనాకారులు మాత్రం నిందితుణ్ణి వలస వచ్చిన ముస్లింగానే భావించారు. నిందితుడికి ఇస్లాంతో ఎలాంటి సంబంధాలు లేవని పోలీసులు పదే పదే చెప్పారు. కానీ ఆందోళనకారులు పోలీసులను కూడా నమ్మడం లేదు. దీంతో దేశంలోని మసీదులను లక్ష్యంగా చేసుకున్నారు. శరణార్థులకు ఆశ్రయం కల్పించే శిబిరాలపై దాడులు చేస్తున్నారు. ముస్లింలు శరణార్థులపై తమ ఆగ్రహాన్ని బ్రిటిషర్లు వెళ్లగక్కుతున్నారు. ఈ అల్లర్లు జులై 30న మొదలయ్యాయి. నాటి నుంచి ఈ అల్లర్లు క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. 7న ఈ అల్లర్లు భయానకరంగా మారాయి. దేశంలో ఏకంగా 100 ప్రాంతాల్లో ఈ దాడులు జరిగాయి. బ్రిటన్లో చెలరేగుతున్న అల్లర్లపై బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. తాజాగా దాడులకు గురైన 100 ప్రాంతాల్లో పోలీసులను పెద్ద ఎత్తున మోహరించారు. పోలీసుల సాయం అవసరమైన ప్రాంతాల్లో తాము చేయగలిగిందంతా చేస్తున్నామని ప్రధాని వెల్లడించారు. భద్రతకు ముప్పు కలిగిన ప్రతి ప్రాంతంలో పోలీసులను మోహరించామని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం పలు ప్రాంతాల్లో పరిస్థితులు తీవ్ర ఆందోళనకరంగా మారాయని ప్రధాని తెలిపారు. సుమారు 6000 మంది పోలీసు అధికారులతో కూడిన స్టాండింగ్ ఆర్మీని స్టార్మర్ పెంచారు. దాడులకు గురవుతున్న ప్రాంతాలను రక్షించేందుకు ఇవి సరిపోతాయని ఆశిస్తున్నారు. అలా అని ఇక అల్లర్లు ఆగిపోతాయని దాని అర్థం కాదు. ఆందోళనాకారులు కూడా తమ లక్ష్యాలను విస్తరిస్తున్నారు. ఇప్పటి వరకు కేవలం మసీదులు, శరణార్థుల ఆశ్రయ శిబిరాలనే టార్గెట్ చేసుకుని దాడి చేశారు. ఇప్పుడు వారు దాడులను మరింతగా విస్తరించాలని ప్రణాళికలు రచిస్తున్నారు. ప్రధానంగా చట్టపరమైన సంస్థలు, సలహాదారుల కార్యాలయాలపై దాడి చేసేందుకు సిద్ధమవుతున్నారు.
ప్రాథమికంగా ఈ కార్యాలయాలు శరణార్థులకు సహాయమందించేందుకు పనిచేస్తాయి. ఈ చర్యలను బట్టి చూస్తే బ్రిటిషర్ల అడుగులు ఎటువైపు పడుతున్నాయో స్పష్టంగా తెలుస్తోంది. వలసలకు ముగింపు పలకాలని వారు భావిస్తున్నారు. అంతేకాకుండా భిన్న సంస్కృతులను వద్దని అనుకుంటున్నారు. ఈ క్రమంలో ఎవరిని హింసిస్తున్నాము అనేది don't care అంటున్నారు బ్రిటిషర్లు. ముస్లింలు శరణార్థులపై దాడులకు సంబంధించిన ప్లాన్ను ఆన్లైన్లో పంపుతున్నారు. ఎలా దాడి చేయాలో చెబుతున్నారు. మాస్కులు, హుడీలు ధరించాలని, సెల్ ఫోన్లను ఇంట్లోనే ఉంచి రావాలని సూచిస్తున్నారు. ఇలా చేయడంతో సెక్యూరిటీ కెమెరాల్లో గుర్తించడం అసాధ్యమని వారి నమ్మకం. అయితే ఈ చర్యలు ఇప్పుడు బ్రిటిష్ అధికారులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా ప్రధాని స్టార్మర్ మరోసారి అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఇది రెండో కోబ్రా మీటింగ్. కోబ్రా అంటే cabinet office briefing room meeting. అత్యవసర సమావేశంలో ఈ కోబ్రా మీటింగ్ నిర్వహిస్తారు. అల్లర్లను అడ్డుకునేందుకు అవసరమైన ఆదేశాలను జారీ చేశారు. ఆందోళనలు అదుపులోకి వస్తాయని ప్రధాని స్టార్మర్ భావిస్తున్నారు. ఇప్పటికే 400 మందికి పైగా ఆందోళనకారులను అరెస్టు చేసినట్లు స్టార్మర్ తెలిపారు. ఇక ఆన్లైన్లో దుష్ప్రచారం చేస్తున్న 100 మందిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు బ్రిటన్ ప్రధాని చెప్పుకొచ్చారు. మరికొందరిని ఇప్పటికే కోర్టులో హాజరుపరిచినట్టు తెలిపారు. వారికి కఠిన శిక్షలు పడతాయని వివరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. వారు చేస్తున్నది తప్పని స్టార్మర్ తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే బ్రిటిష్ కోర్టులు 24 గంటల పాటు పనిచేస్తున్నాయి. అల్లర్లకు పాల్పడిన వారికి ఫాస్ట్ట్రాక్లో విచారణ జరిపి శిక్షలను విధిస్తున్నాయి. అయితే ఈ చర్యలు ఆందోళనకారులను అడ్డుకుంటున్నాయా? అల్లర్లను అడ్డుకోవడానికి చేపడుతున్న అరెస్టులు, కోర్టుల తీర్పులు ఇటువంటి చర్యలు సరిపోవనే చెప్పాలి. బ్రిటిష్ పౌరులు కూడా ఎక్కువ మంది ఇదే నమ్ముతున్నారు. తాజాగా ఈ ఆందోళనలపై ఓ సర్వే విడుదలైంది. దేశంలోని సగానికి పైగా ప్రజలు ఈ అల్లర్లలో పాల్గొనే అవకాశముందని నమ్ముతున్నారు. ఇది ప్రధానంగా యునైటెడ్ కింగ్డమ్లోని ముస్లింలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. వారు కూడా ఇప్పుడు కౌంటర్ ఆందోళనలకు సిద్ధమవుతున్నారు. బ్రిటిష్ ముస్లింలు, వలసదారులకు మద్దతిచ్చేవారు ఇప్పుడు వీధుల్లోకి వస్తున్నారు. వారి లక్ష్యం సింపుల్, అల్లరి మూకల దాడులను అడ్డుకోవడమే. అయితే అల్లర్లు, వాటికి వ్యతిరేకంగా చేపట్టే నిరసనలతో బ్రిటన్ పోలీసులకు తలనొప్పిగా మారిపోయాయి అక్కడి పరిస్థితులు. ఇప్పుడు ఈ రెండు సమూహాలు దాడికి దిగినా, వారు హింసాత్మకంగా ప్రవర్తించినా అదుపు చేయడం పోలీసులకు అసాధ్యమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. సో అసలే అల్లర్లు చెలరేగుతున్న ఈ సమయంలో కౌంటర్ నిరసనలు చేపట్టడం సమస్యను తీవ్రతరం చేస్తుందని భావిస్తున్నారు. మరికొందరు మాత్రం కౌంటర్ నిరసనలపై విమర్శలు గుప్పిస్తున్నారు. కౌంటర్ నిరసనకారులకు ప్రభుత్వం ఉచిత పాస్ ఇస్తున్నదని ఎలన్ మాస్క్ లాంటి వారు మండిపడుతున్నారు. కొన్ని రోజులుగా స్టార్మర్ ప్రణాళికలపై ఎలన్ మాస్క్ విమర్శలు ఎక్కుపెట్టారు. తాజాగా మాస్క్ తన విమర్శలను మరింత తీవ్రతరం చేశారు. బ్రిటన్ ప్రధానమంత్రిని టూ టైర్ కీర్ అంటూ విమర్శించారు.
టూ టైర్ కీర్ అంటే ఏమిటి? యూకేలో రెండు రకాల పోలీసింగ్ వ్యవస్థ ఉందని విమర్శించడమే మస్క్ ఉద్దేశం. నిజానికి మస్క్ విమర్శించినట్టుగానే బ్రిటన్లో పరిస్థితులు మారాయి. ఇతర నిరసనకారులతో పోలిస్తే ఫర్ రైట్ గ్రూపులపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. సో రెండు వేరువేరు గ్రూపుల విషయంలో వేరువేరు విధానాలు అమలవుతున్నాయి. బ్రిటిష్ అధికారులు మాత్రం ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది పూర్తిగా అర్థంలేని ఆరోపణలని metropolitan police commissioner Mark Rowley స్పష్టం చేశారు. రాజకీయంగా చూస్తే తాము ఇరువర్గాలను సమానంగానే చూస్తామని చెప్పారు. తాము పక్షపాతంగా వ్యవహరించడం లేదని రోవ్లే స్పష్టం చేశారు. తాము చట్టప్రకారం స్వతంత్రంగా నడుచుకుంటున్నామని తెలిపారు. అంతే తప్ప ఒకరికి అనుకూలంగా మరొకరికి వ్యతిరేకంగా వ్యవహరించమని తేల్చి చెప్పారు. అయితే పోలీసుల వివరణను ఆందోళనకారులు నమ్ముతారా అన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొదటి నుంచి పోలీసులు పిలుపునిస్తున్న విషయాలను ఆందోళనకారులు పెద్దగా పట్టించుకోవడం లేదు. దీంతో టూ టైర్ పోలీసింగ్ ఇప్పుడు మరో వివాదంగా మారుతుంది. వలసలను వ్యతిరేకించే వారిలో పోలీసుల తీరుపై మరింత ఆగ్రహం పెరుగుతోంది. దీంతో ఆందోళనలు మరింత తీవ్రమవుతున్నాయి. ఈ ఆందోళనలు చూస్తుంటే బంగ్లాదేశ్ కంటే పరిస్థితులు దారుణంగా మారుతాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రారంభంలోనే అల్లర్లను అణిచివేయకపోతే పరిస్థితి చేయి దాటే ప్రమాదముంది. కఠిన శిక్షలు విధిస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తున్నా ఆందోళనకారులు మాత్రం ఆగడం లేదు. ముస్లింలను, మసీదులను, శరణార్థి శిబిరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ దాడులను బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఎలా అదుపులోకి తీసుకొస్తారు? పోలీసులు హింసను అదుపు చేయగలరా అన్న సందేహాలు ఇప్పుడు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. బ్రిటన్లో జరిగే పరిణామాలను ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తాం. Keep watching hmtv.